ఆహ్, ఈ వీడియో చూస్తున్న భార్యా బాధితులందరికీ ఓ ఇది ఈ వీడియో ఒక రకంగా వరం అని చెప్పొచ్చు.
హ్మ్.
అంటే నార్మల్‌గా మన దగ్గర మన కల్చర్‌లో, మన ట్రెడిషన్‌లో ఎలా ఉంటది అననంటే, అమ్మాయిలాగా ఏడుస్తున్నావేమి? అమ్మాయి కొట్టి ఇట్లా ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడుతా ఉంటారు.
అవును.
ఎందుకు ఆడపిల్లలాగా ఏడుస్తా ఉన్నావు? ఆహ్, అది ఇది అని చెప్పేసి నా నార్మల్‌గా మగవాళ్ళకి ఏడిచే స్వేచ్ఛ కూడా ఉండదండి. అంటే ఓపెన్‌గా వాడు ఏడవను కూడా ఏడవలేడన్నట్టు.
అంటే
సమాజం వచ్చేసి మొదటి నుంచి కూడా మేల్ డామినేషన్ సొసైటీగా ఉండింది.
హ్మ్.
సో, పితృస్వామ్య సమాజంలో ఏంటి అనంటే ఆడవాళ్ళకి సంబంధించి వీక్‌గా ఉండడము. వాళ్ళు అంటే ఆడవాళ్ళు వచ్చేసి బలహీనులు అనే కేటగిరీలో ఉండడం వల్ల వాళ్ళకి రిజర్వేషన్స్ కావచ్చు, లేకపోతే ప్రత్యేకమైన చట్టాలు కావచ్చు, అనాదిగా ఏర్పాటు చేస్తూ వాళ్ళని కూడా మొన్న మొన్నటి వరకు కూడా ఒక పది, పదిహేను, ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆడవాళ్ళు అంతగా బయటికి వచ్చేవాళ్ళు కాదండి.
హ్మ్.
సో, ఇప్పుడు పెరుగుతున్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, లేకపోతే క్రియేట్ అవుతున్నటువంటి కొత్త ఎన్విరాన్మెంట్, దీంట్లో ఏంటంటే ఆడపిల్లలు కూడా బయటికి వచ్చేస్తూ ఉన్నారు. వచ్చేస్తున్న క్రమంలో ఆడపిల్లలు అంటే ఇక్కడ భార్యలు భర్తలను హింసించడం కూడా కామన్‌గా మారిపోతా ఉంది.
హ్మ్.
భార్య ఎవరైతే భర్తను హింసిస్తుందో దాన్ని క్రుయాలిటీ అంటారండి. ఇది దీనికి చాలా గ్రౌండ్స్ ఉంటాయి. భార్యలు హింసించే గ్రౌండ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ఏంటి అని అన్నానంటే ముఖ్యంగా నలుగురిలో ఫ్రెండ్స్ మధ్యలో, లేకపోతే రిలేటివ్స్ మధ్యలో చాతగానోడా, లేకపోతే ఇంపార్టెంట్ ఈ విధంగా అనడము, ఇదొక హింస.
ఓహ్! ఆ!
మర్యాద లేకుండా మాట్లాడడము, లేకపోతే ఏంటి అంటే కావాలనే అమ్మాయి దగ్గరికి రాకపోవడం, అంటే శారీరకంగా దూరంగా పెట్టడము.
హ్మ్.
అంటే ఒకటి రెండు సందర్భాలు అయితే అది పెద్దగా కన్సిడర్ చేయరు. బట్ కంటిన్యూగా అదే పనిగా ఈ అబ్బాయిని దూరంగా ఉంచడం, శారీరక సుఖానికి దూరంగా ఉంచడము, లేకపోతే మినిమం అంటే భార్య అత్తమామల్ని చూసుకోకపోవడం. అంటే ఇండియన్ కల్చర్లో ఎట్లా ఉంటుందంటే గతంలో హైకోర్టు చెప్పే, జార్ఖండ్ హైకోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పింది. ఏంటంటే అత్తమామల్ని చూసుకోవడము ఆ, మన ట్రెడిషన్లో భాగం.
హ్మ్.
సో అత్తమామల్ని చూసుకోకపోవడం ఇవన్నీ కూడా క్రుయాలిటీ కిందికి వస్తాయి అన్నమాట. ఈ క్రుయాలిటీ బేస్ చేసుకోవడం చేసుకున్న క్రమంలో భార్యల మీద కూడా భర్తలు కేసు పెట్టవచ్చు.
హ్మ్.